Guntur జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన కలపాల రవి ఆధ్వర్యంలో సుమారు 50 మంది తెలుగుదేశం జనసేన పార్టీల యువకులు మున్నంగి నుంచి విజయవాడ గుణదల మేరీమాత గుడికి పాదయాత్రతో వెళ్లారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మొక్కుకున్నారు. ఈ మొక్కు తీర్చుకోవడానికి విజయవాడ వెళ్లారు. ఈ కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ అధికార ప్రతినిధి కలపాల రవి జెండా ఊపి ప్రారంభించారు. అద్దేపల్లి రమేష్ బాబు, జనసేన నాయకులు ఎల్లమాటి అనిల్ కుమార్ మరియు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే. ఊపు.
జై చంద్రబాబు, జై రాజా, జై రాజా.
రండి.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి మహత్తర విజయం సాధించింది. ఈ కార్యక్రమంలో మన రాష్ట్రంలో అందరూ భాగస్వాములై పాల్గొంటున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన తెనాలి నియోజకవర్గం ఎంతో పుణ్యం చేసుకుంది. ఓ పౌరుష పుత్రాల శాఖ గౌరవనీయులు మనోహర్ గారు కానీ, అలాగే ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సెంట్రల్ మినిస్టర్ కానీ, ఇంత విజయానికి మేమందరం కష్టపడి పనిచేయడానికి తొలినాంది ఆలపాటి రాజా గారికి కానీ మా మున్నంగి గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజుతో రాక్షస పాలన అంతమై చల్లని రాముల్లాంటి మన చంద్రన్న పాలన వచ్చింది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని విజయోత్సవం చేసిన కార్యకర్తలు అందరి తరఫున గుణదల మేరీమాత వరకు వెళ్ళి మేము అనుకున్న మొక్కు తీర్చుకున్నాం అనుకుంటున్నాం. ఈ విజయాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో.
అసెంబ్లీ సాక్షిగా తాను చేసిన శపథాన్ని నిరూపించుకుని నేను మరలా అసెంబ్లీలో అడుగు పెడితే ముఖ్యమంత్రిగా మాత్రం అడుగు పెడతానని ఆయన చేసిన శపథాన్ని నిరూపించుకుని ఈ రోజు ముఖ్యమంత్రి తన అసెంబ్లీ అడుగు పెట్టడం మన రాష్ట్రానికి ఎంతో సంతోషకరమైన సంగతి. అలాగే ఇటువంటి రాక్షస పాలన అంతమంది బాబు గారి పాలన రావడం మాకెంతో సంతోషం. దానికోసం ఎంతో మంది ఇక్కడ కొల్లిపర మండలం మున్నంగి గ్రామంలో కనబాల రవి గారు లాంటి వాళ్ళే కాదు, ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మొక్కుబడులు చెల్లించి ఉన్నారు. ఇప్పటి వరకు సర్వమత ప్రార్థన చేసి ఉన్నారు. క్రైస్తవులే కాదు, ముస్లిమ్స్, హిందువులు కానివ్వండి, అన్ని రకాల ఎంతో మంది రాక్షస పాలన అంతమందాలని ప్రార్థన చేసి విసిగి వేసారిపోయి ఈ రోజు వాళ్ళ మొక్కుబడి తీర్చుకోవడానికి ఇది ఒక మంచి శుభ సందర్భంగా మనం భావిస్తున్నాం. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానివ్వండి, జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కానివ్వండి, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడవాలని కోరుకుంటున్నాం. అలాగే తెనాలి నియోజకవర్గం నుంచి
కూటమి విజయం సాధించిన సందర్భంగా మా ఊరు ప్రజలంతా ఓటేసిన ఉత్సాహంగా పనిచేసిన కార్యకర్తలందరికీ ముందు నా ధన్యవాదాలు. మేమంతా ఈ కూటమి మొక్కుగా ఒక మొక్కు తీర్చుకోవడానికి మేమంతా గుణదల మేరీ మాతను దర్శించుకోవడానికి వెళ్తున్నాము అని తెలియజేసుకుంటున్నాం.